హలో అండి, నేను ఈవేళ సింపుల్గా చేసుకునే శుక్రవారం పూజను మీకు చూపిస్తూ, అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే చక్కగా ఇల్లంతా ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పాజిటివిటీ మనకి ఆ రోజంతా ఆ స్మెల్ అలా ఇంటికి పట్టి ఉంటుందన్నమాట మనం పొద్దున్నే కనుక వేసుకుంటే. అయితే కప్స్ కాకుండా ఇలా బొగ్గుల్లో అయితే మనకి ఆ స్మెల్ ఇంకెక్కువసేపు నిలిచి ఉంటుందండి. ప్రాతస్మరామి లలితావదనారవిందం బింబాధరం మృదులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం. మనం ఇంట్లో పూజ చేసి ముందు ఇంట్లో ఉన్న దేవునికి చక్కగా ఈ ధూపం చూపించి తర్వాత ఇంట్లో మనం ఎక్కడెక్కడైతే దేవుని ఫోటోలో విగ్రహాలు పెట్టామో అక్కడ వేసుకుంటే ఇంకా మనకి ఇల్లంతా ఆ సువాసన భరితమైన ఆ ధూపము ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుందండి. మనం ఇల్లంతా మూల మూలలో కొంచెం చూపిస్తే కనుక ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. దీంట్లో సాంబ్రాణి, కొంచెం పచ్చకర్పూరం, కొన్ని లవంగాలు వేసి ఈ ధూపం అయితే సిద్ధం చేసుకున్నాను. ఇంకా అసలండి ఈ రోజంతా మనకు ఒకలాంటి మంచి సువాసనతో ఇల్లంతా ఒక పాజిటివ్ పాజిటివిటీతో నిండి ఉంటుందన్నమాట. ఎందుకంటే పూర్వీకులు ఇలాంటి ధూపమే వేసేవాళ్ళండి. ఇప్పుడు కదా రకరకాలు వచ్చేసాయి కెమికల్స్తో కూడినవి. ఇలాంటి న్యాచురల్ ధూపం వేయండి, ఇంటికి మంచిది, మన ఒంటికి కూడా చాలా మంచిది. మనం పాజిటివిటీ అంటామండి, మనం చేసే కొన్ని పనుల వల్లనే మనకు పాజిటివిటీ ఇంట్లో పెరుగుతుంది. అసలు పాజిటివిటీ అంటే ఏంటో కాదండి, మన మనసుని ఆహ్లాదంగా ఉంచుకునే పద్ధతినే పాజిటివిటీ అంటాం. మన మనసు విచారంగా ఉంటే అది నెగిటివిటీ. ఇది ముందైతే గ్రహించుకోవాలి. మనకు నచ్చినట్టు మంచి పనులు చేసుకుంటూ వెళ్తే అదే పాజిటివ్తో మన ఇల్లంతా నిండి ఉంటుంది. ఈ సువాసన కూడా మనకి రోజంతా చాలా ఏదో మనం ఇంట్లో ఉన్నామా లేదా ఏదైనా ఒక దేవాలయంకి వెళ్ళామా అన్నంత ఫీలింగ్ వస్తుందన్నమాట. అలాగా చిన్నగా అలాగా పొగ వస్తూనే ఉంది, దాంతో చాలా బాగుందండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.